మచిలీపట్నాన్ని మురికి కూపంగా మార్చిన ఘనత వైసీపీకే దక్కుతుందని నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ విమర్శించారు. బుధవారం ఆయన జనసేన టీడీపీ కార్యకర్తలతో కలిసి 50వ డివిజన్లో పర్యటించారు. అపరిశుభ్రంగా మారిన ప్రాంతాల్ని పరిశీలించారు. అలాగే స్థానికంగా నెలకొన్న సమస్యల్ని స్థానిక ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ పారిశుద్ధ్య చర్యల్ని పాలకులు పూర్తిగా గాలికి వదిలేశారని విమర్శించారు.
ఈరోజు తెలుగుదేశం జనసేన పార్టీ, అలాగే ఇక్కడ రామనాయుడు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్, జన సైనికులు, IT అందరం కలిపి ఈ రోజున 50వ డివిజన్లో పర్యటించడం జరిగింది. అక్కడ చూస్తే ఎక్కడ చూసినా సరే మెయిన్ కాలం మీద కలవట్లేక ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి ఏమో డ్రైనేజీ ఉంటే రోడ్డు లేదు, రోడ్డు డ్రైనేజీ లేని అనేక పరిస్థితులు చూసాం. పార్కు స్థలాలు చూస్తే మురికాలల్లా చేశారు. అలాగే ఒక కేంద్రీయ విద్యాలయం ఎదురుగుండా స్థలాన్ని ఒక మురుగుదొడ్లా చేశారు. కనీసం అక్కడ ఉన్నటువంటి నాయకులు ఏం చేస్తున్నారో అర్థం కాదు. అలాగే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారో కూడా మున్సిపల్ అధికారులు మాకు అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా అక్కడ ఉన్న సమస్యలు. అది సమస్యలతో పాటు ఇవాళ తమ్ముడు యాక్సిడెంట్ అవటం వల్ల చెయ్యి ఇరిగిపోయి చాలా ఇబ్బందులు కష్టాల్లో ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఇక్కడున్న రామనాయుడు అలాగే జనసేన పార్టీ తరఫున ఈ రోజున వాళ్ళందరూ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా కలిపి ఒక 10,000 రూపాయలు, మేము 2,000 రూపాయలు కూడా ఇచ్చి 12,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కష్టాల్లో ఉన్నప్పుడు 10 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టారు. కనీసం ఇవాళ కష్టాల్లో ఉన్నప్పుడు మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే సంగతి ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లకు కానీ నాయకులకు కానీ అర్థం కాలేదంటే ఎలా ఉందో చూస్తున్నాం. ఇది ఈ సమస్యలన్నీ మేము చూసుకుని రాసుకుని ఒకటే మేము ఇప్పుడు ఉన్నటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. లేకపోతే రేపు వచ్చే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఇవన్నీ కూడా పూర్తి చేస్తుందని చెప్పి.